శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Athri Maharshi ఆయన వృత్తాంతంలో ఉన్నామండి మనం. వారు ముగ్గురును Athri Maharshi ఆశ్రమమును సమీపించిరి. ఎవరు ముగ్గురు? బ్రహ్మ, విష్ణు, శివుడు బయలుదేరి వచ్చిరి. వారి వెంట అప్సరసలు, దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మునులు స్తోత్రము చేయుచు నడిచిరి అని అన్నారు కదండి. ఎందుకంటే ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడు Athri Maharshi. వారు ముగ్గురును Athri Maharshi ఆశ్రమమును సమీపించిరి. అత్రి వారి వంక తేరిపార చూచెను. కరగించిన బంగారము రంగు, నీటితో కూడిన మొబ్బు రంగు, వెన్నెల రంగు గల తేజస్సులుగా త్రిమూర్తులు దర్శనమిచ్చిరి. ఆహా, ఏమి చక్కటి దర్శనమండి! కరగిచ్చిన బంగారము రంగుట, అబ్బో, నీటితో కూడిన మొబ్బు రంగు, వెన్నెల రంగు కల తేజస్సులుగా త్రిమూర్తులు దర్శనమిచ్చిరి. ఎవరికి? అత్రి మహర్షికి. ఆయన ఎంత అదృష్టమో చూడండి. వారి వాహనములైన హంస, గరుత్మంతుడు, వృషభము గోచరించినవి. వారు హస్తములలో ధరించిన కమండలవు, చక్రము, శూలము పొడగట్టినవి. అవి కూడా కనిపించినాయిటండి. హస్తంలో ధరించిన కమండలం కనిపించిందట, చక్రం కనిపించిందట, శూలం కనిపించిందట, శివుడు పొడగట్టినవి అంటున్నారు. వారు వాక్పతి, లక్ష్మీపతి, అంబికాపతి అని తెలియవచ్చినది అంటున్నారు. వీళ్ళ ముగ్గురు ఎవరు తెలిసి వచ్చింది ఆయనకి. వాక్పతి కదండి. ఆ వాక్పతి అంటే అదిగో సరస్వతీదేవి గారి భర్త బ్రహ్మగారు, లక్ష్మీపతి అదిగో లక్ష్మీ అమ్మవారి భర్త విష్ణుమూర్తి, అంబికాపతి అదిగో పార్వతీదేవి భర్త. వీళ్ళ ముగ్గురు వచ్చారని తెలిసింది. కరగించిన మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, కరగించిన బంగారు రంగుతో బ్రహ్మయు, ఇక్కడ మూడు రంగులు చెప్పారు మనకి. మూడు రంగులు ఏ రంగు ఎవరికి కుదురుతుంది, ఏ రంగు ఎవరికి ఎవరి గురించి సంకేతము అనేటువంటిది మాస్టర్ చెప్తూ ఉన్నారు. కరగించిన బంగారు అంటే మ్యాచ్ the following అండి. కరగించిన బంగారు రంగుతో బ్రహ్మయు, మేఘవర్ణముతో విష్ణువు. మనకి విష్ణు సహస్రనామాల్లో చెప్తారు కదండి, మేఘశ్యామం పీత కౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. అదిగో అట్లా మేఘవర్ణంతో ఉన్నాడు విష్ణువు, వెన్నెల కాంతితో శివుడు ఉన్నాడండి. ఆ ముగ్గురు చక్కగా దర్శనమిచ్చారు అత్రి మహర్షికి.
ఇకపోతే అట్లాగే వాహనాలు చెప్పారు మనకి. హంస ఎవరి వాహనము? బ్రహ్మగారి వాహనము. గరుడు ఎవరి వాహనము? విష్ణుమూర్తి వాహనము. వృషభము ఎవరి వాహనము? శివుని వాహనము. కనుక బ్రహ్మవాహనము హంస, విష్ణుని వాహనము గరుడు, శివుని వాహనము వృషభము. బ్రహ్మ కమండలమును, విష్ణువు చక్రమును, శివుడు శూలమును ధరించిరి. ఆయుధాలు కూడా ఇచ్చారండి మనకి. మాస్టర్ చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఇంకా చెప్తున్నారండి మాస్టారు, హంస శ్వాసగను, గరుడు శ్వాసతో దిగివచ్చు ప్రాణస్థుడుగను, నారాయణుని వాహనముగను, వృషభము సృష్టిని పునరుజ్జీవింపచేయు పురుషశక్తిగను దిగివచ్చును. దిగివచ్చేది ఈ త్రిమూర్త్యాత్మకమైనటువంటి శక్తి జీవుడిగా దిగివస్తుంది. హంస శ్వాసగా దిగివస్తుంది. అలాగే గరుడు శ్వాసతో దిగివచ్చు ప్రాణస్థుడగు నారాయణుని వాహనము. మరి వృషభం దేనికి సంకేతము అంటే సృష్టిని పునరుజ్జీవింపచేయు పురుష శక్తి, దానికి సంకేతం వృషభం. కమండలము సూర్యగోళమునకు సూర్యగోళముగను, చక్రము సూర్యాత్మకమైన కాలచక్రముగను, శూలము కిరణముగను, అందలి విద్యుత్తు అనబడు ప్రాణముగను దిగివచ్చును. నిప్పు వెలిగించి రాజబెట్టుటకు నరులు ఎట్లుపకరింతురో వాయువు, జలము, పృథివియు ఆకాశమున అట్లే ఉపకరింతును. నిప్పులు వెలిగించి రాజబెట్టుటకు ఈ నరులు ఎట్లా ఉపయోగిస్తారో అట్లాగే వాయువు, జలము, పృథ్వీ, ఆకాశము అట్లే ఉపకరిస్తాయి. మనము నిప్పు రాజబెట్టినట్లు అదృశ్యమూర్తులకు త్రిమూర్త్యాదులు ఆకాశమున రాజబెట్టుటచే నిప్పు రాజేస్తాం కదండి, చక్కగా మండుతుంది అప్పుడు. అలాగే మనం ఎట్లా అయితే నిప్పును రాజేస్తామో అదృశ్యమూర్తులకు త్రిమూర్త్యాదులు ఆకాశంలో రాజబెడతారు. ఆకాశంలో రాజబెట్టడం వల్ల ఏమొస్తున్నాయి? సూర్యగోళములు పుట్టుచున్నవి. అందువల్ల ఇదిగో సూర్యగోళాలు పుడుతున్నాయి. సోలార్ ఫ్యామిలీ అంటున్నాం కదండి. మన సూర్యుడే కాదు, చాలా సూర్యులు ఉన్నారుగా. అందువలన ఈ త్రిమూర్త్యాదులు ఆకాశంలో రాజేస్తున్నారు. రాజేయటం వల్ల సూర్యగోళాలు పుడుతూ ఉన్నాయి. ఎట్లో ఉద్దేశము లేకుండా పొరపాటున వెలువడినవి కాదు. <laughs> చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇదేదో ర్యాండమ్గా వచ్చిన సృష్టి అని అనుకుంటే చాలా పొరపాటు అంటే. సృష్టి ర్యాండమ్గా ఏదో యథాలాపంగా ఏదో అనుకోకుండా వచ్చింది కాదు. త్రిమూర్త్యాదులు ఆకాశమున రాజబెట్టుటచే సూర్యగోళములు పుట్టుచున్నవి.
అంతేకాని ఎట్లో ఉద్దేశము లేకుండా పొరపాటున వెలువడినవి కావు. నవీన శాస్త్రజ్ఞులు చెప్పినట్లు కొన్ని వాయువులు ఉద్భవించి వాని సంయోగమున సూర్యగోళములు పుట్టుట నిజమే, కాని వాని తెర వెనుక ఈ అదృశ్య కారణములు లేకుండా పుట్టవు. నిజమేనయ్యా, అది ప్రాసెస్సు. ఏంటి నవీన శాస్త్రజ్ఞులు ఏం చెప్తున్నారు? కొన్ని వాయువులు ఉద్భవించినాయి, అవి సంయోగము, అవి కలవటం వల్ల సూర్యగోళాలు పుడుతున్నాయి అని చెప్తున్నారు. ఏదో కెమిస్ట్రీ శాస్త్రవేత్త ఇంకెవరో ఎవరో చెబుతారు, నిజమే అవ్వచ్చు. కానీ వాని తెర వెనుక ఈ అదృశ్య కారణములు లేకుండా పుట్టవు అంటున్నారండి మాస్టారు. అదృశ్య కారణములు ఎవరు? అదిగో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఈ కారణములే ఈ కథలలో సంకేతించి రూపకల్పన చేయబడినవి. అదిగో దీని వెనకున్నటువంటి అదృశ్య కారణాలు మనకి సంకేతించి రూపకల్పన చేస్తూ ఉన్నారు. బ్రహ్మగారు అంటున్నారు, విష్ణు అంటున్నారు, శివుడు అంటున్నారు, Athri Maharshi అంటున్నారు, అత్రి మహర్షికి వాళ్ళ ముగ్గురు దర్శనమిచ్చారంటున్నారు. అంటే ఈ సూర్యగోళములు ఏర్పడుట అనేటువంటి కథ ఏదైతే ఉందో, ఆ వాస్తవం ఏదైతే ఉందో దాన్ని సంకేతిస్తూ ఉన్నారండి. త్రిమూర్తుల ముఖములు దయాదృష్టితో మందహాసముతో సుందరములై గోచరించినవి. మరి వాళ్ళకి అందానికి ఏం తక్కువ అండి, వాళ్ళకి చాలా చక్కగా సుందరంగా కనిపించారట అత్రి మహర్షికి. త్రిమూర్తుల ముఖములు సుందరం మాత్రమే కాదండి, దయాదృష్టితో కనిపించారట, మందహాసంతో కనిపించారట, సుందరములై గోచరించినట ఈ త్రిమూర్తుల ముఖములు అత్రి మహర్షికి. Athri Maharshi ఆనందమున చికిర్చిన హృదయము కలవాడై సాష్టాంగపడి నమస్కరించి పుష్పాంజలి సమర్పించి నుదుట కేలుమోడ్చి నిలబడెను. <laughs> సాక్షాత్తు త్రిమూర్తులే కనిపిస్తే ఈయన మహర్షి మరి చక్కగా సాష్టాంగపడ్డాటండి, నమస్కరించాట, పుష్పాంజలి సమర్పించాట, నుదుట కేలు మోడ్చి నిలబడ్డాట. తేరి చూడరాని వారి మహాతేజస్సును చూడలేక కన్నులు మూసి మృదు మధుర గంభీర వాక్కులతో ఇట్లు స్తుతించెను. చక్కగా గంభీరమైనటువంటి మృదు మధురమైనటువంటి వాక్కులతో అదిగో Athri Maharshi ఆ త్రిమూర్తులను కూడా స్తుతి చేస్తూ ఉన్నాడు. ప్రతి కల్పమందు సర్వప్రపంచములకు సృష్టి స్థితి లయములు కలిగించు మహిమాన్వితమైన మాయామయ గుణముల దేహములే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నామములతో వెలుగొందు మీ మూర్తులు.
ప్రతి కల్పమందు అండి, ప్రతి కల్పమందు సర్వ ప్రపంచములకు, అన్ని కల్పాలయందు అన్ని ప్రపంచాలకి కూడా వీళ్ళు సృష్టి స్థితి లయములు కలిగించేటువంటి మహిమాన్వితమైన మాయామయ గుణముల దేహములతో ఉంటారు ఈ త్రిమూర్తులు కూడా. భక్తితో మీ పాదములంటి నమస్కరించేతను. ఎవరి చేతనమునకు గాని మనస్సునకు గాని మీ తత్వము అందవు. స్వామి, మిమ్మల్ని అందుకునే వాళ్ళు ఎవరు? ఎవరి చేతనమునకు గాని మనస్సునకు గాని అందవు. నేనొక్క మహానుభావుని మనస్సున ధ్యానించి ఆహ్వానించి తిని, మీరు ముగ్గురు వచ్చిరి. <laughs> నేను ఈ సమస్త సృష్టిని మొత్తాన్ని నిర్వహించు ఆ శక్తి ఎవరో, ఆ భగవంతుడు ఎవరో ఆయన్ని ఒక్కళ్ళని ధ్యానించాను, మీరు ముగ్గురు వచ్చారు. నాకు ఆశ్చర్యము కలుగుతున్నది. ఇట్లు ముగ్గురును వచ్చుటకు కల విశేషమును వివరింపుడు అంటున్నాడు Athri Maharshi. మాస్టర్ చెప్తున్నారు, ఈ సమస్త లోకములకు ఎవ్వరు ఈశ్వరుడో వానిని మనస్సున సంకల్పించి అత్రిముని తపస్సు చేయగా ముగ్గురును వచ్చిరి. అట్లు వచ్చుటకు కారణమేమి? వీరిలో సర్వలోకేశ్వరుడెవరు అని ప్రశ్నించుచున్నాడు. నేను సంతానార్థము బహువిధములుగా పూజలు చేయునప్పుడు ఒక్కనినే ఉద్దేశించి తిని అని పలుకగా వారు ముగ్గురును అత్రి మహామునితో ఇట్లనిరి, మేము ముగ్గురమయ్యును ఒక్కడుగానే ఉందుము. ఇంతకు నీ కోరిక సఫలము అగు కాలము వచ్చినది. మా ముగ్గురి అంశలలో ముగ్గురు బుద్ధిమంతులగు పుత్రులు నీకు పుట్టుదురు. నీ మంగళములను స్తుతించి నీకు కీర్తిని సంపదలను సమకూర్చగలరు. ముగ్గురు కుమారులు పుడతారయ్యా నీకు. మా ముగ్గురి అంశలతో ముగ్గురు బుద్ధిమంతులైనటువంటి కుమారులు పుడతారు నీకు. మా మంగళ గుణములను స్తుతించి నీకు కీర్తిని సంపదలను సమకూర్చి పెడతారు వాళ్ళు. ఇట్లు పలికి Athri Maharshi సమర్పించిన పూజలందుకొని తృప్తి చెంది వెడలిపోయిరి. ఆ త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. ఆయనకు చక్కగా సత్సంతానము కలుగుతుందని చెప్పి వరాన్నిచ్చి వెడలిపోయిరి. అప్పుడు Anasuya కు అత్రి మహామునికి బ్రహ్మాంశగా చంద్రుడు పుట్టెను. విష్ణుని అవతారముగా యోగ విద్యామూర్తి అగు దత్తుడు పుట్టెను. శివుని అంశలో దుర్వాసుడు పుట్టెను. ముగ్గురు పుట్టారండి. బ్రహ్మాంశగా ఏమో చంద్రుడు పుట్టాడు, విష్ణుని అవతారముగా యోగ విద్యామూర్తి అగు దత్తుడు పుట్టాడండి. శివుని అంశలో దుర్వాసుడు పుట్టెను.
మాస్టర్ చెప్తున్నారు, వీరి ముగ్గురును త్రయీమయమూర్తులు. వీళ్ళ ముగ్గురిని ఏమంటారండి? త్రయీమయమూర్తులు అంటారండి. చంద్రుని అందలి ఆధ్యాత్మిక చంద్రప్రజ్ఞయే Athri Maharshi కి జన్మించిన చంద్రుడు. చంద్రునిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చంద్రప్రజ్ఞ, ఆ ఆధ్యాత్మిక చంద్రప్రజ్ఞ ఏదైతే ఉందో అదే అత్రి మహర్షికి జన్మించిన చంద్రుడు అంటున్నారండి. అంటే ఈయనకి చంద్రుడు ఒక కొడుకు కదండి. ఆయన ఎవరు? అదిగో చంద్రుని అందలి ఆధ్యాత్మిక చంద్రప్రజ్ఞ. ఇతడు చంద్రగోళము కాదు. మనకు కనిపిస్తున్నటువంటి ఆ చంద్రగోళముందే అది కాదండి. ఇతను చంద్రగోళం ఫిజికల్గా ఉన్నటువంటి చంద్రగోళము కాదు. ఇతనిని వేదములలో సోముడు అందురు. చంద్రుడు పుట్టాడు Athri Maharshi కంటే ఎవరు? వేదములలో ఇతన్ని సోముడు అంటారు. పరవశత్వము అనబడు మనోలయ స్థితిని ఇచ్చువాడు ఇతడు. పరవశత్వం చెందాను అంటారు కదండి. ఆ పరవశత్వం అనేటువంటిది ఒకానొక మనోలయ స్థితి. అదిగో దాన్నిచ్చేటువంటి వాడు ఈ సోముడు. ఇతని కిరణములు కూడా మన చంద్రగోళము నుండియే భూమి జీవులపైకి ప్రసరించును. ఇతడు కూడా వెన్నెలనిచ్చును. ఇతని వెన్నెల నిశ్చలానందమునిచ్చును. ఇతని వెన్నెల నిశ్చలానందాన్ని ఇస్తుంది. సోముడు అనేటువంటి చంద్రుడు ఇతడు కూడా వెన్నెలనిస్తాడు. మన చంద్రగోళము నుండే భూమి జీవులకి పైకి ఇతని కిరణాలు ప్రసరిస్తూ ఉంటాయి. కనుక ఇతని వెన్నెల నిశ్చలానందాన్ని ఇస్తుంది. మరి చంద్రుడి వెన్నెలండి, చంద్రుని వెన్నెల చంచలమైన మనస్సునిచ్చును. చంద్రుడి వెన్నెల మనస్సునిస్తుంది, చంచలమైన మనస్సునిస్తుంది. ఇతని కిరణములు ముక్త సంగులైన యోగులకు తప్ప లభింపవు. ముక్త సంగులైనటువంటి యోగులకి తప్ప ఇతని కిరణములు మిగతా వాళ్ళకి లభించవు. మిగిలిన వారికి తిథి నక్షత్రమును అనుసరించి చంద్రకిరణములు మాత్రము లభించి లోక వ్యవహారమునకు కావలసిన మనస్సునిచ్చుచుండును. సరే, చంద్రగోళం నుండి వచ్చేటువంటి చంద్రకిరణాలు ఉన్నాయి కదండి. తిథి నక్షత్రాన్ని అనుసరించి మనకి చంద్రుడికి 16 కళలు ఉన్నాయని చెప్పుకుంటాంగా మనం. అంటే పాడ్యమి నుంచి చతుర్దశి వరకు 14 కళలు, మళ్ళీ పౌర్ణిమ అమావాస్య, మొత్తం 16 కళలు చంద్రుడు ఉంటాడు. 16 కళలుగా వర్ధిల్లుతూ ఉంటాడు.
కనుక మిగిలిన వారికి తిథి నక్షత్రము అంటే ఈ సోముడు అనేటువంటి చంద్రుని యొక్క కిరణములేమో ముక్త సంగులైన యోగులకు తప్ప లభించవు. అయ్యా మళ్ళీ మిగిలిన వారి పరిస్థితి ఏమో అంటే గనక మిగిలిన వారికి తిథి నక్షత్రమును అనుసరించి చంద్రకిరణములు మాత్రము లభించి లోక వ్యవహారమునకు కావలసిన మనస్సునిచ్చుచుండును. వేదములలో సోముని సోమకందమనియు సోమరసమనియు సోమమనియు కూడా వ్యవహరింతురు. వీని స్థితిని పొందుటయే సోమపానము చేయుట. సోమపానం చేయటం అంటే ఏంటి? అదిగో ఆ సోముని స్థితిని పొందటం. వేదాల్లో సోముని వర్ణించారే, సోమరసమని సోమమని కూడా సోమకందమని రకరకాలుగా చెప్పారు కదా వేదాల్లో. ఆ సోముని స్థితిని పొందటము అదే సోమపానం చేయటం అంటే. దీనిని ఎరుగక సోమమను దుంపను పిండుకొని రసము త్రాగి సోమపానము చేసి తిమి అనుకొనుచున్నారు అని ఋగ్వేదము పరిహాసము చేయుచున్నది. ఋగ్వేదమే పరిహాసం చేస్తోందటండి. సోమము అనేటువంటి దుంపను పిండుకొని సోమరసం తాగి సోమపానం చేశామని అనుకుంటున్నారు. అది కాదయ్యా, అదిగో ఆ సోముని స్థితిని పొందటము, ఆ పరవశత్వ స్థితి ఆయన ఇస్తాడే, ఆ పరవశత్వ స్థితి ముక్త సంగులైన యోగులకి లభిస్తుందంటున్నారే. ఆ నిశ్చలానంద స్థితి ఇస్తాడు అతడు, వెన్నెల నిశ్చలానందము ఇస్తాడంటున్నారే, అదిగో ఆ స్థితిని పొందటము అది సోమపానము చేయుటమంటే. దత్తాత్రేయుడు యోగ విద్యకు అధిదేవత, దుర్వాసురుడు యమనియమములకు అధిదేవత. అంగీరసుడను ఋషి మనుపుత్రియగు శ్రద్ధను వివాహమాడెను. అతనికి చక్కదనము కలవారు శుభలక్షణము కలవారు నలుగురు పుత్రికలు పుట్టిరి. వారి పేర్లు సినీవాలి, కుహు, రాక, సుమతి. ఇంకను స్వారోచిష మన్వంతరమున వీరికి ఇద్దరు పుత్రులు పుట్టిరి. వరుసగా మనకి ఇంకా సంతతిని చెప్తూ ఉంటారండి అంటున్నారు. దీనికి మాస్టర్ చెప్తున్నారండి. అంగిరసుడంటే ఏమిటి? అంగిరసుడనగా సమస్తములైన అంగములకును రసము లేక సారరూపమైన వాడు. ఇతడు వాగ్దేవత. ఇతని భార్య శ్రద్ధ. కనుకనే ఒకని మంచి వాక్కు వలన మరి ఒకనికి శ్రద్ధ కలుగును. అంగిరసుడు అంటే వాగ్దేవత అంటున్నారు, ఈయన భార్య శ్రద్ధ అంటున్నారు. ఏమిటి దీనిలో అంతరార్థము? ఒకని మంచి వాక్కు వలన మరి ఒకనికి శ్రద్ధ కలుగును. సద్గురువు వాక్కు వలన శిష్యునకు శ్రద్ధ కలుగును. సినీవాలి, కుహు అనునవి అమావాస్యకు పేర్లు. చంద్రుని చివరి కళ కనిపించిన నాడు అమావాస్య వచ్చినచో సినీవాలి అందురు, కనిపించని నాడు వచ్చినచో కుహు అందురు. రాక అనగా పూర్ణిమకు పేరు. ఒక్కొక్క మాసమున వచ్చు పూర్ణిమ ఒక్కొక్క పేరుండును. అట్టి వానిలో కార్తీక పూర్ణిమను రాక అందురు. పోతే సుమతి అనగా మంచి మనస్సు. అంటే మాస్టారు ఈ పేర్లు, ఈ పేర్ల వెనక ఉండేటువంటి ఆ ఉత్పత్తి అర్థము, ఆ అంతరార్థము, ఆ పరమార్థము అన్నింటినీ చక్కగా వివరిస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.